బ్రతుకు తెరువు కోసం నగరానికి వచ్చే పేదవాడి ఆకలి తీర్చేందుకు గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే భోజనం పెట్టే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే, గడిచిన వైసీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదవాడి పొట్ట కొట్టారు. ఇప్పుడు తిరిగి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదవాడి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నారు. ప్రభుత్వం కంటే ముందే స్వచ్ఛందంగా టీడీపీ శ్రేణులే అన్నా క్యాంటీన్ల ద్వారా పేదవారికి భోజనం పెడుతున్నారు. అందులో భాగంగా నేడు ఒంగోలు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఒంగోలు నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు నిడమానూరి పావని కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నేడు నగరంలోని పవర్ ఆఫీసు వద్ద గల అన్నా క్యాంటీన్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ అన్నదాన కార్యక్రమంలో ఎంతో మంది కార్మికులు పాల్గొని అక్కడ భోజనం చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఎమ్మెల్యే దామచర్ల, అదేవిధంగా నిడమనూరి పావని కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ జనార్దనన్న అంటే.
అందరికీ నమస్కారాలండి. గత 5 ఏళ్లలో ఎలాగైతే పేదలు అన్నా క్యాంటీన్ని మూసేయడం వల్ల గత ప్రభుత్వము పేదలందరూ కూడా ఆకలికి అలమటించారో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళా అన్నా క్యాంటీన్లు తెరవబడతాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ స్టేట్మెంట్ అయితే ఇచ్చారో ఆ స్టేట్మెంట్కి అనుగుణంగా ఇక్కడ శాసనసభ్యులైనటువంటి దామచర్ల జనార్దన్ గారు ప్రభుత్వం అధికారంలోకి రాగానే కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఒంగోలులో. అందులో భాగంగా ఈరోజు దామచర్ల జనార్దన్ గారు పట్టాభిషిక్తులుగా శాసనసభలో ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఒంగోలుకి విచ్చేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ పేదలందరికీ కూడా అన్నదానం చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ అన్నా క్యాంటీన్లు త్వరలోనే అఫీషియల్గా స్టేట్ వైడ్ కూడా ఓపెన్ చేయబడతాయి. కేవలం దామచర్ల జనార్దన్ గారి సేవా దృక్పథం అడుగుజాడల్లో నడుస్తూ మేము ఆవగించైనా సరే మేము కూడా దామచర్ల జనార్దన్ గారి అడుగుజాడల్లో నడవాలన్న ఒక్క ఉద్దేశంతోనే ఈరోజు ఈ అన్నదానం చేయడం జరుగుతూ ఉందండి. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా కడుపు నిండా వారు అన్నం తిని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, పేదల కడుపు కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి అంతు లేకుండా పోయాడు. కాబట్టి ఎప్పుడైనా కడే రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, గెలుపు ఓటములు అనేది శాశ్వతం కాదు అనేది ఒక్కటి గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ కూడా ప్రజల పక్షాన పని చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా అందరికి కూడా అర్థమై ఉంటుంది.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.